Hello friends, welcome to my channel S B K vibes. మిగిలిపోయిన గారెలతో పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామా?
కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ములక్కాయ ముక్కలు, తాలింపు గింజలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు,
నానబెట్టుకున్న చింతపండు, మెయిన్ ఇంగ్రీడియంట్ గారెలు.
కడాయిలో నూనె పోసుకొని కాగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అవి వేగిన తర్వాత తాలింపు గింజలు, తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి మగ్గిన తర్వాత ములక్కాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. మగ్గిన తర్వాత మగ్గినాయి అనుకున్నప్పుడు కారం వేయాలి. మూడు స్పూన్ల కారం వేసుకొని బాగా కలిపి తర్వాత పులుసు వేసుకోవాలి. పులుసు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని దానిలో
ఫస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాం కదా, మళ్ళీ సరిపడా చూసి వేసుకోవాలి సాల్ట్. తర్వాత మగ్గిన తర్వాత పులుసు గారెలు వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొత్తిమీర, గరం మసాలా వేసి ఒక పది నిమిషాలు ఉంచేసి దించేసుకోవడమే అండి. కలుపుకొని బాగా పులుసు బాగా కలుపుకొని ఇంకా దించేసుకొని మా మరదలు చేసిన గారెల పులుసు అండి. మా తమ్ముడు టేస్ట్ చూసి చెప్తున్నాడు.
మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. S B K vibes.